అప్పుడే పుట్టిన కోడిపిల్ల తన తల్లి కోసం ఎదురు చూస్తుంది. ఫస్ట్ కుందేలు దగ్గరికి వెళ్ళి నీవేనా నా తల్లి అని అడిగింది. లేదమ్మా, నేను నీ తల్లి కాదు, నీ తల్లికి రెక్కలుంటాయి, నాలాగా తెల్లగా ఉండదు, రంగురంగులుగా ఉంటుంది చూడు అని చెప్పింది. తర్వాత కుక్కపిల్ల దగ్గరికి వెళ్తే నేను నీ తల్లిని కాదమ్మా, నీ తల్లికి రెండు కాళ్ళు ఉంటాయి, నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయని చెప్పింది. తర్వాత పిల్లికి పిల్లి దగ్గరికి వెళ్తే పిల్లి కూడా అలాగే చెప్పింది. తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళింది. ఆవు కూడా నేను పెద్దగా ఉన్నాను, నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయి, నీ తల్లికి రెండు కాళ్ళు ఉంటాయి, రెండు రెక్కలు ఉంటాయి, నీ వలె నీ తల్లి ఉంటుంది, నేను చూశాను, పదమ్మ ఆ చెట్ల వైపు ఉంది మీ తల్లి అని చెప్పి దిగబెట్టేసి వచ్చింది. చిన్న కోడిపిల్ల చాలా సంతోషంగా తల్లి దగ్గరికి చేరుకుంది. అమ్మ, నిన్ను వెతికి వెతికి చూశాను, నువ్వు ఎక్కడా కనిపించకపోతే చాలామందిని అడిగాను, ఇదిగో ఆవు నేస్తం నాకు తీసుకొచ్చింది నీ దగ్గరికి అని చెప్పి సంతోషించింది. Thank you for watching. Please like, share, subscribe.